రామోస్ టీవీకి స్వాగతం నా పేరు దివ్య కేవలం ఐదు రోజులు ఉన్నాయి ఎన్నికలు ఇటువంటి ఎన్నికలు పేదవాడి భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఎన్నికలు ఈ రాష్ట్రంలో ఇప్పుడిప్పుడే పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు అంతో ఇంతో ఆత్మగౌరవంతో తమ కాళ్లపైన తను నిలబడి ముందుకు వెళ్తున్నటువంటి సందర్భం గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా చూస్తా ఉన్నాం గౌరవ ముఖ్యమంత్రి వరలు ఈ దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా నాయకులను అధికారులను ప్రజల గుమ్మం దగ్గరికి పంపించి ప్రజల సమస్యల పరిష్కారంలో భాగంగా ఎవరు చేయలేనటువంటి విధంగా ఉన్నామనే ఒక భరోసా కల్పిస్తూ పేద ప్రజలందరినీ హక్కున చేర్చుకునేటువంటి వైనాన్ని మనం అందరం మన కళ్ళతో చూస్తూ ఉన్నాం ఈరోజు ఎక్కడికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారు మేము సిద్ధంగా ఉన్నాం అమ్మఒడిని ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నాం రైతు భరోసాని ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం పేద పిల్లల చదువులు నాణ్యమైనటువంటి చదువు చదివించడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఏ పేదవాడు కూడా తన ఆరో అనారోగ్యం పాలైతే డబ్బులు అడ్డం రాకూడదు ఎటువంటి వైద్యాన్ని అయినా కూడా మేము చేయించడానికి ఆరోగ్య శైలి ద్వారా విప్లవాత్మైన మార్పులు తీసుకుని వచ్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం అనతి కాలంలోనే ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేశాం దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీలు పూర్తిగా వస్తున్నాయి పోర్టులు పూర్తిగా వస్తూ ఉన్నాయి నిర్మాణం నిర్మాణంలో వేల కోట్లకు సంబంధించినటువంటి అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి వీటిని అన్నిటినీ పూర్తి చేసి ఏ విధంగా అయితే గత కోవిడ్కి రెండు సంవత్సరాలు పోగా మిగతా మూడు సంవత్సరాల్లోనే ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధిని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అప్పచెప్పాం కాబట్టి ఇంత అభివృద్ధికి తోడుగా మరింత మెండుగా ప్రజల జీవితాల్లో మార్పులు తీసుకుని వచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నామని ఒక పక్కన మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెబుతూ ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజాపరణాన్ని పొందుతూ బస్సు యాత్ర ద్వారా కావచ్చు సిద్ధం సభల ద్వారా కావచ్చు ఎక్కడికి వెళ్ళిన తండోప తండోలుగా తండోప తండో తండోలుగా ప్రజలకు ఆయన ఏం చేశాడు ఏం చేయబోతున్నాడు ఈ రాష్ట్రం యొక్క పరిస్థితి ఏంటి పేదవాడి యొక్క పరిస్థితి ఏంటి చదువుకున్నటువంటి ఉద్యోగస్తున్న పరిస్థితులు ఏంటి అన్ని వర్గాల ప్రజల సంక్షేమమే నా ధ్యేయం అని ఆయన గర్వంగా చెప్పుకుంటూ ముందుకు వెళ్తా ఉంటే మరొక ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీలన్నీ కలిపి కొడక జగన్ జగన్మోహన్ రెడ్డి గారి పైన రాజకీయం చేస్తూ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఏదో ఒక విధంగా ఈ రాష్ట్రంలో అల్లకొలలు సృష్టించాలా మత సామరస్యాలు సృష్టించాలా గతంలో వారు పడినటువంటి పన్నాకాలన్నీ ఫెయిలూర్ అయినాయి కాబట్టి ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ పేద ప్రజలను కావచ్చు మబ్బు పెట్టాలా వర్గాలుగా విభజించాలా తద్వారా రాజకీయ లబ్ధి పొందాలనేటటువంటి దురుద్దేశంతోనే ఈ రాష్ట్రంలో ఇప్పుడు చూస్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు ప్రతి పేదవాడికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మన భవిష్యత్తు మారాలన్నా మన భవిష్యత్తులో మన బిడ్డల భవిష్యత్తు మారాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరొకసారి మూడు రంగుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఈ రాష్ట్రంలో ఎగరేస్తేనే పేదవాడి భవిష్యత్తు ఉంటుందనేసి మనం తెలియజేస్తా ఉన్నాం విధంగా ప్రతిపక్ష పార్టీలు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా కూడా మనకు జరిగినటువంటి లబ్ధిని ఒకసారి ఆలోచించండి మనకు జరిగినటువంటి మంచిని ఆలోచించండి భవిష్యత్తు గురించి ఆలోచించండి అంతేగాని ఎక్కడో మన మధ్యలో విద్వేషాలు సృష్టించేటటువంటి వాళ్ళని నమ్మద్దండి ఈ రోజు రిజర్వే రిజర్వేషన్ల పైనే యుద్ధం ప్రకటిస్తా ఉన్నారు ప్రతిపక్ష పార్టీ నాయకులందరూ రిజర్వేషన్లనే తొలగిస్తామని చెప్పి ధైర్యంగా చెప్పేటప్పుడు పరిస్థితుల్లో మనం బతుకుతా ఉన్నాం ఒకసారి ఆలోచన చేయండి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రజలందరూ గడక ఏకతాటిపైన నిలబడి మన ఆత్మ గౌరవాన్ని నిలబెట్టినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాల్సినటువంటి అవకాశం ఉంది అదే విధంగా ఈ నియోజకవర్గంలో అనంతపురం శాసనసభ్యులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నటువంటి అనంత వెంకట్రామరెడ్డి గారు అదే విధంగా పార్లమెంటు సభ్యునిగా సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉండి బుద్ధు సభ అయినటువంటి నారాయణ గారు నిలబడుతూ ఉన్నారు వారు మన అందరికీ మంచి కోరినటువంటి వ్యక్తి దాదాపు ఈ రాష్ట్రంలో కనుక అత్యంతమైనటువంటి నగరంగా సుందరంగా అనంతపురం నియోజకవర్గాన్ని తీర్చిదిద్దాడు అనంత కాలంలోనే ఇంత పెద్ద ఎత్తున అనంతపురం నియోజకవర్గ ప్రజలకి ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధిని చూపించాడు అంటే తన యొక్క సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవాన్ని మనం అనంతపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరొకసారి ఆయన్ని ఎమ్మెల్యేగా గెలిపించుకొని వచ్చేటటువంటి ఎన్నికల తర్వాత కూడా ఈ అనంతపురం నియోజకవర్గంలో అక్కడక్కడ మిగిలిపోయినటువంటి పనులన్నిటిని మనం చేపించుకొని మరింత అభివృద్ధి చెంది పేదవాడి భవిష్యత్తు కోసం ఓటు వేసి అనంత వెంకటరామరెడ్డి గారిని కూడా ఎమ్మెల్యేగా అత్యంత మెజారిటీతో గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరినీ కూడా సహీనంగా కోరుకుంటాను